Welcome to all of you. అందరికీ కూడా నమస్కారం. దేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు గవర్నర్లకి రాష్ట్రపతికి విధించిన గడువు మీద KeralaGovernor చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. సుప్రీంకోర్టు అతిగా స్పందించిందని రాష్ట్రపతికి గవర్నర్లకి గడువు విధించడంలో ఆయన అభిప్రాయపడ్డారు. ఒక ఆంగ్ల పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు యొక్క తీరుని తప్పుపట్టినట్లుగా ఉంది. ఈ విషయాల్లోకి మనం వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే గత 2 రోజుల క్రితం సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక తమిళనాడు ప్రభుత్వానికి అక్కడ గవర్నర్కి మధ్య వచ్చినటువంటి విభేదాల నేపథ్యంలో చిరకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల మీద బిల్లులు తీర్చకపోవడంతో తాము పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, ఇక్కట్ల గురించి స్టాలిన్ ప్రభుత్వం ఏంటంటే అక్కడ ఉండేటువంటి తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించగా సుప్రీంకోర్టు దాని గురించి విచారణ జరిపి గవర్నర్లు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే కుదరదు, గవర్నర్లు ఏంటంటే శాసనసభ ఇచ్చినటువంటి బిల్లుల్ని ఖచ్చితంగా ఆమోదించి తీరాలి, ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే మళ్ళీ దాన్ని తిప్పి పంపాలి, రెండోసారి కానీ దాన్ని ఆమోదించినట్లయితే సేమ్ ఇదే విధంగా పంపినట్లయితే కనుక ఖచ్చితంగా ఆమోదించాలని చెబుతూ, అదేవిధంగా రాష్ట్రపతి కూడా ఒకవేళ ఏ కారణాల చేతైనా రాష్ట్రపతికి తిప్పి పంపించి స్థానిక ప్రభుత్వాలను ఇబ్బంది కానీ పెట్టినట్టయితే ఖచ్చితంగా రాష్ట్రపతి కూడా 3 నెలల గడువు లోపల దాన్ని పరిష్కరించి తిప్పి పంపాలి అన్నారు. ఒకవేళ లేకపోతే బిల్లులను ఆమోదించినట్టుగానే మేము పరిశీలిస్తామని చెప్పిన మీదట ఇది ఇటు గవర్నర్లకి, కేంద్ర ప్రభుత్వానికి, సుప్రీంకోర్టుకి మధ్య వచ్చినటువంటి తేడాలని స్పష్టంగా చూపెడుతుంది. దీని నేపథ్యంలో భాగంగా ఆ తీర్పు రావడం ఏంటి, స్టాలిన్ గవర్నమెంటు ఇమీడియట్లీగా గవర్నర్ ఆమోదించకపోయినా కూడా ఆ 10 బిల్లుల్ని ఆమోదించినట్టుగా గెజిట్ ప్రకటింపజేయడం, ఆ తదనంతర పరిమాణాలు వేగంగా జరిగిపోయాయి. దీని మీద ఏంటంటే ఇప్పటివరకు మిగతా గవర్నర్లు స్పందించినట్టుగా లేదు. కానీ KeralaGovernor మటుకు ఆయన ఖచ్చితంగా ఆయన స్పందిస్తూ ఆయన ఏమనంటే సుప్రీంకోర్టు కొంచెం అతి చేసింది అన్నట్టుగా మాట్లాడారు. దీనిని ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటే విస్తృత ధర్మాసనానికి ఈ బిల్లుని, ఈ తీర్పుని పంపించవలసి ఉంది. కానీ అలా చేయకుండా సుప్రీంకోర్టు తనంతట తానుగానే ఈ రకంగా గవర్నర్ల వ్యవస్థలోనేంటి లోక్సభ ఇటు శాసనసభల వ్యవహారాల్లో తలదూర్చడం అనేది సరైన పద్ధతి కాదు అంటూ చెప్పడం జరిగింది. ఆయన చెప్పారు ఏంటంటే, మరి మీరు సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సుప్రీంకోర్టు తీర్పుల గురించి మేము మాట్లాడతారు, నేను చాలా కాలంగా కొన్ని కొన్ని సంవత్సరాల తరబడి చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి, దాని గురించి మీరు వివరణ ఇవ్వాలంటే మీ సమస్యలు మీకే ఉంటాయి. అదేవిధంగా మేము బిల్లుని పెండింగ్లో పెట్టామంటే మా సమస్యలు మాకు కూడా ఉంటాయి. అంతే తప్ప మీరు ఈ వ్యవహారంలో చేర్చి ఇంకా రాజ్యాంగం ఎందుకు, రాజ్యాంగంలో ఎక్కడైనా గడువు అనేది ఏమన్నా ఉందా? ఆ గడువు లేకుండా మీరంతటి మీరే చేసేసుకుంటే ఇక పార్లమెంట్ని, శాసనసభల్ని అన్నీ మీరే నడిపేస్తారా అన్న కోణంలో ఆలోచించారు. దాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ నేపథ్యంలో ఏ రకంగా రియాక్ట్ అవుతారు, కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా రియాక్ట్ అవుతుంది? మరి ఈ ఒకవేళ చాలా రాష్ట్రాల్లో ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉండి ప్రతిపక్షం వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కనుక గవర్నర్ బిల్లుల్ని పెండింగ్లో పెట్టినట్లయితే ఆ బిల్లులు 3 నెలల లోపల ఆమోదం పొందకపోతే ఆటోమేటిక్గా దాన్ని ఆమోదం పొందినట్టుగానే భావించవలసి ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దరిమిలా స్టాలిన్ ప్రభుత్వం 10 బిల్స్ని గవర్నర్ ఆమోదం లేకుండానే గెజిట్ ప్రకటింపజేసింది, ఆమోదం పొందేసిందని. మరి ఇదే విధానాన్ని మిగతా ప్రతిపక్ష రాష్ట్రాలు కూడా పాటిస్తే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అగాధం ఉంటుందా ఉండదా? రాజ్యాంగం ఏం చెప్పింది, మరి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? నిజంగా సుప్రీంకోర్టు అతిగానే ప్రవర్తించిందా విషయాల్లో కలగజేసుకుని? మరి ఆయన అన్నట్టుగా సుప్రీంకోర్టులో చాలా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నాయి కదా కేసులు, మరి దాని గురించి మీరు ఎందుకు మాట్లాడరు అన్న కోణంలో మాట్లాడారు. ఈ విషయాలన్నీ కూడా మీకు మీ అయినటువంటి సందేహాలని నివృత్తి చేసుకోవడానికి కామెంట్ చేయండి. మీరు చెప్పడం బట్టి తదుపరి వీడియో కూడా మనం చేద్దాం. జై శ్రీరామ్. hanumathprasad.